కూడా భక్తి ముఖ్యము అని చెప్పాను. ఎటువంటి భక్తి ఏనా భక్తి కానీ ఏదైనా లోపించినటువంటి అయితే ఏమవుతుందో చూద్దాం. ఇప్పుడు ఏం చేశారయ్యా అంటే, యాత్వాం కృత్వా సదస్సాధు నమం పూర్వకం బ్రాహ్మణేభ్యో ధనం దత్వా యవౌ స్వనగరం ప్రతి. వారిద్దరూ కూడా మామాలు అనుకున్నారు, ఓ మామగారు కష్టాలు పడితే పడ్డాం కానీ మనం సంపాదించే దానికంటే కూడా రెట్టింపు ధనం సంపాదించుకున్నాం. కాబట్టి మనము దానితోడు రాజుగారు ఒక మాట అన్నారు. ఏమన్నారయ్యా అంటే, మీకు భగవదానుగ్రహం లేకపోవడం వల్లనే ఇదంతా జరిగింది అని చెప్పారు. కాబట్టి మనం ఏ దేవుడికి మనము చేశామో, మనం సరిగా అపరాధం చేశామో తెలియదు. కాబట్టి మనకి ఈ యొక్క అనుగ్రహం కలగాలంటే ఏదో ఒక దేవుడు, మనకి ఏ దైవం మనకి అనుగ్రహం కలగాలో తెలియదు. కాబట్టి మనం ఒక పని చేద్దాం. ఇక్కడ నుంచి మన గ్రామానికి పోయేటువంటి మార్గంలో ఈ నదీ ప్రవాహంలో ఎన్ని అయితే దేవాలయాలు కనబడతాయో ప్రతి దేవాలయానికి మనం వెళ్ళి స్వామివారికి మొక్కుకొని మన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని కొంత దానం చేసి మనం వద్దాము అని చెప్పి అల్లుడు గారు చెప్పారు. సరే స్వామి నాయన, నీ అల్లుడు గారు చాలా మంచి ఆలోచన చేశావు కాబట్టి అలానే చేద్దాం అనుకున్నారు. ఇద్దరు బయలుదేరారు. ప్రట్ల వాళ్ళు పోవడము, ఒక నది నా దేవాలయం నది ఒడ్డున నదిలో పోతూ ఉంటారు. దేవాలయాన్ని కనబడుతూ ఉండడము, ఆ పడవ ఆపుకోవడము, ఆ భటుల్ని వాటి కాపలా ఉంచడము, వీరిద్దరు కాళ్ళు మొహం కడుక్కోవడం, ఆ గుళ్ళో పోవడము, వాళ్ళు కొంత ఎంతో కొంత దానం చేయడము, రావడము, అట్లా జరుగుతూ ఉన్నది. స్వామి వారికి సందేహం కలిగింది, వీరికి ఇప్పటికైనా నేను గుర్తొచ్చానా లేదా అని చెప్పి స్వామివారి సందేహం కనపడి, అంతేకాకుండా కష్టపడి సంపాదిస్తే ఎవరికీ కూడా ధనం మనకేం జరుగుతుంది అంటే కష్టపడి సంపాదించిన వాడికి రూపాయి విలువ తెలుస్తుంది. అంతేకాకుండా గర్వం రాదు. అనుకోకుండా వచ్చిన ధనము మాత్రమే మనకి గర్వాన్ని సూచిస్తుంది. వీళ్ళు కారాగృహంలో మాత్రమే ఉండి కష్టపడ్డారు కానీ ఇంకా ఏ రకమైన కష్టాన్ని అనుభవించలేదు. కానీ రాజుగారు డబ్బులు ఎక్కువ ఇచ్చారు కాబట్టి వీళ్ళ ధన గర్వం బాగా వచ్చింది. కాబట్టి ఏం చేశారయ్యా వీళ్ళిద్దరు అంటే, ధన గర్వంతో కొట్టుకుంటున్నారా లేదా అని చెప్పి స్వామివారి టెస్ట్ నా అనుగ్రహంతో వీళ్ళు సంపాదించుకున్నారు. కానీ నేను గుర్తులేను. సరే, అసలు ముందు గర్వం వచ్చిందా లేదా టెస్ట్ చేద్దామని చెప్పి స్వామివారు ఏం చేశారంటే ఒక సాధు రూపంలో వచ్చారు, సన్యాస రూపంలో వచ్చారు. సన్యాస రూపంలో వచ్చి ఆ యొక్క వీళ్ళు ఎప్పుడైతే వీళ్ళిద్దరు గుడికి పోదాం అనుకుంటూ ఉన్నారో ఆ గుడికి పోయేటువంటి మార్గంలో ఆయనకి ఎదురయ్యాడు. ఎదురయ్యి, ఓ కుమారులారా, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? మీ పడవలో ఏమున్నది? ఏందో చూడ్డానికి చాలా మంది మంది మార్భారం అంతా ఉన్నది, మీ పడవలో ఏముందో నాకు చెప్పవలసింది అని చెప్పి చెప్తారు. వెంటనే వాళ్ళు అంటారు, అయ్యా ఓ సన్యాసి, నా పడవలో ఏముంటే నీకెందుకయ్యా, నువ్వా సన్యాసివి, నువ్వు ఏమి చేసుకోలేవు, మేము ఎక్కడి నుంచి వస్తే నీకెందుకు, ఏం చేస్తే నీకెందుకు, నా పడవలో ఏముంటే నీకెందుకు, అయినా చెప్తా విను అని చెప్పేసి మామగారు ధనగర్వంతో చెబుతున్నాడు. ఆకులు అలములు తట్టలు బుట్టలు కాగితాలు తప్ప మా పడవలో ఏమీ లేవు, కావాలంటే పోయి చూసుకోవయ్యా స్వామి అని చెప్పి చాలా అవహేళనగా మాట్లాడుతూ చెప్పాడు. సత్యం వద, ఏదైతే చెప్పారో అవే ఉండుగాక అని ఆయన అన్నాడు. ఆయన చేతిలో ఉన్న కమండలం తీశాడు, వాళ్ళిద్దరి మీద ప్రోక్షణ చేశారు, ఆ వాటి మీద అటు చల్లాడు. ఆయన దూరం పోయి కలుగుతున్నాడు. వీళ్ళిద్దరు ఆయన అబ్బా నిన్న ఒకరిని ఏడిపించామన్నట్టుగా మనసులో బాధగా ఉన్నారు. గుడికి పోయారు, దండం పెట్టుకున్నారు, బయటకు వచ్చారు. దూరం నుంచి చూస్తూ ఉన్నారు. పడవ నీటి మీద తేలాడడం మొదలైంది. మామాళ్ళు ఇద్దరికి సందేహం కలిగింది, అదేంది పడవ బరువుగా ఉంది, ఇప్పటిదా కొంచెం కిందగా ఉన్నది కదా, ఇప్పుడు నీళ్ళ మీద తేలాడుతుంది ఏంది అనుకున్నారు. సరే అల్లుడు గారు కొంచెం డౌట్ వచ్చింది, పోత వయసులో ఉన్నాడు కాబట్టి టకటకటకా ముందుకు వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి చూడంగానే దాంట్లో వీళ్ళు ఏవైతే చెప్పారో ఆకులు అడములు తట్టలు బట్టలు కాగితాలు మాత్రమే చెప్పారు, అవే ఉన్నాయి. వెనక మామగారు కూడా చిన్నగా ఓపిక తెచ్చుకొని వచ్చాడు, చూశాడు. చూసేసరికి కళ్ళు తిరిగి కింద పడ్డాడు. చాలాసేపు చాలా బాధపడ్డారు. బాధపడి పడి పడి ఏడ్చి ఏడ్చి స్పృహ కోల్పోయి కొంతసేపు పడుకొని లేచారు. ముందు అల్లుడు గారు పాపం వయసులో ఉన్నాడు కాబట్టి లేచాడు. ఆ నదీ నీళ్ళతోటి కాళ్ళు మొహం కడుక్కున్నాడు, మంచినీళ్ళు తాగాడు. వెంటనే మామగారు మొహం మీద నీళ్లు చల్లాడు, లేపాడు. మళ్ళీ ఏడవడం మొదలుపెట్టాడు మామగారు. అయ్యా మామగారు, ఏడిచి ఉపయోగం ఏమైనా ఉందా?
అగరవత్తులు.
మనకు బ్రాహ్మణుడు కనపడ్డాడు,
హలో
ఒక బ్రాహ్మణుడు కనపడ్డాడు, ఆయన మన పడవలో ఏమున్నాయా?
ఇంకా అవ్వలేదు మా లాస్ట్లో ఉన్నాయి.
ఒక బ్రాహ్మణుడు కనపడి ఉంది కదా,
నాలుగు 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 అయిపోవచ్చు.
అగరవత్తులు కూడా ముట్టి.
నాలుగు సగం అయిపోయింది.
అగరవత్తి అత్త, అవి కడ్డీలు,
అదే
పొద్దున్న ట్రాఫిక్ ఉంది, 20 నిమిషాలు పడుతుంది.
కడ్డీలు, అగరవత్తులు.
మళ్ళీ వచ్చి 10 పావు గంట.
అగరవత్తి అయిపోయింది అయిపోయింది. ఇంకో మళ్ళీ ముట్టిస్తారు కదా, అవసరం లేదు.
సరే వెళ్ళి.
మనం బాధపడినంత మాత్రాన ఉపయోగం లేదు. కాబట్టి మనం ఎవరైతే సాధువు ఏదైతే చెప్పాడో సాధు, ఇదిగో ఆ ప్యాకెట్లో ఇంకోటి కప్పులో ఎక్కడో ఉండాలి, అది కూడా దాంట్లో వేసేసి వేసినాను. ఇంక ఇక్కడైతే అవసరం లేదు కానీ అక్కడ చూస్తున్నాను. కాబట్టి ఆ బ్రాహ్మణుడి వల్ల, ఆ సాధువు వల్లే మనకి ఇదంతా జరిగింది అనుకుని ఆ అల్లుడు గారు చెప్పారు, మామ మనం ఏదైతే ఉపయోగం లేదు కాబట్టి మనం ఇప్పుడు ఆ సాధువుని ఎత్తుకుంటూ వెళ్ళి ఆ సాధువునే పరిష్కార మార్గం అడుగుదాము, కాబట్టి మనం ఆయన దగ్గరనే వెతకడం మంచిది అని చెప్పి అనుకున్నారు. మామాళ్ళు ఇద్దరు కూడా వెతకడం ప్రారంభించారు. వెతికి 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 కొంత దూరం అయిన తర్వాత ఒక పెద్ద మర్రి చెట్టు, మర్రి చెట్టు కింద ఒక అరుగు, అరుగు మీద కూర్చొని ఈ యొక్క స్వామివారి తపస్సు చేసుకుంటూ ఉన్నారు. వీరిద్దరు ఏం చేశారు అంటే టక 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 దిగారు, కాలు మొహం కడుక్కున్నారు. వెంటనే పోయి కాల సాష్టాంగ నమస్కారం చేసి ఇంకా మనసులో ప్రార్థన పైకి ప్రార్థించడం మొదలుపెట్టారు. ఓ స్వామి, ఇదంతా నీ మాయనే అర్థమైంది, నువ్వు లేని ఈ లోకంలోనే లేదు, నువ్వే ఈ లోకాన్ని అంతటి కాపాడాలి, మా అజ్ఞానాన్ని మన్నించాలి, అది ఇది అని చెప్పి చాలా రకాలైనటువంటి వాళ్ళకు వచ్చినటువంటి స్తోత్రాలతోటి, వాళ్ళకు వచ్చినటువంటి రోదన, వాళ్ళకు వచ్చినటువంటి భావాలతోటి, పద్యాలతోటి అంతా కూడా స్వామివారికి ప్రార్థించడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే ప్రార్థించారో స్వామివారికి కొంచెం మనసులో కొంచెం తేలిక పడింది. స్వామివారు కొంచెం అనుకున్నాడు. వెంటనే కళ్ళు తెరిచారు. ఏంది నీ కోరిక అన్నాడు. స్వామి, మేము ధన గర్వముతోటి మేముతోటి చాలా అపహేళనగా మాట్లాడాము, కాబట్టి మాకు కష్టాలు సంభవించాయి, కాబట్టి నీ వదనే అందు నాకు అర్థమైంది, కాబట్టి మా యొక్క అజ్ఞానాన్ని మన్నించి మా యొక్క సామాను మాకు ఇప్పించవలసింది అని చెప్పేసి చెప్తాడు. చెప్పిన వెంటనే ఆయన అంటాడు, సరే మీ దాంట్లో ఏమున్నాయా అంటాడు. స్వామి, మేము ఆయన జరిగిన వృత్తాంతం అంతా చెప్పి రాజుగారు ఇంత ఇచ్చారు, ఇదంతా ఉంది అని చెప్పి చెప్తాడు. సత్యం వద, మళ్ళీ మీరు ఏదైతే చెప్పారో అవే ఉండుగాక అన్నాడు. ఆశీర్వచనం చేశాడు, ఆ చేతిలో నీళ్లు చేశాడు, సుఖ సంతోషాలతో ఐదు వర్ధిల్లాలని చెప్పి ఆశీర్వచనం చేశాడు. వాళ్ళిద్దరిని పంపించాడు. ఈయన అంతర్ధానం అయ్యారు. వీళ్ళు మళ్ళీ వెళ్ళి వెళ్ళి ఆ పడవ దగ్గర చూసేసరికి వాళ్ళు ఎప్పుడే వాళ్ళు దిగేటప్పుడు ఎంతైతే ధనం ఉందో అంతా కూడా ధనం ఉంది. ఇద్దరు కూడా చాలా ఆనందపడ్డారు. మనసులో స్వామివారికి అనేక రకాలుగా కృతజ్ఞతలు చెప్పుకున్నారు. వెంటనే వారి ఊరికి బయలుదేరారు. ఇట్లా పోతూ పోతూ ఉన్నారు. చివరి కొంత దూరం పోయిన తర్వాత వాళ్ళ యొక్క ఊరు మా పొలిమేరు కనపడింది. అంటే చీకటి. వెంటనే ఆయన చెప్పారు, మామగారు చెప్పాడు, ఇదేనయ్యా మన గ్రామము, ఇక్కడి నుంచి నెక్స్ట్ వచ్చేదే మనది, కాబట్టి మనం మరీ మార్గం నుంచి లేట్ అవుతుంది, కాబట్టి మన భార్య పిల్లలు ఎట్టున్నారో ఏమో, మనం ఇప్పుడు ఈ దూతలను పంపిస్తే వీళ్ళు తొందరగా రోడ్డు మార్గాన వెళ్ళి మనం వెళ్ళే సమయానికి వాళ్ళు నది దగ్గరికి వస్తారు, కాబట్టి మనకు కావాల్సిన ఏర్పాట్లన్నీ తీసుకొని వస్తారు, మనకి తిని చాలా కాలం అయింది కాబట్టి వాళ్ళని చూసి చాలా కాలం వాళ్ళని రమ్మని చెప్తామని చెప్పి మామ ఒక దూతని ఇచ్చి పంపిస్తాడు. మీరు వెళ్ళేసరికి, మీరు వచ్చేసరికి మేము వస్తామని చెప్పండి అని చెప్పి ఒక దూతకి చెప్పేసి పంపిస్తాడు. పంపించేసరికి ఆ దూత ఇంటికి వెళ్ళేసరికి వీళ్ళిద్దరూ కూడా కళావతి లీలావతి ఇద్దరూ కూడా కూర్చొని సత్యనారాయణ వ్రతాన్ని చేస్తారు. ఎందుకు చేస్తారా అంటే భర్త పాపం రాలేదని, ఎక్కడ ఉన్నారా, ఎటువంటి ఆపదలో ఉన్నారా, సౌభాగ్య సంతతం గురు ఫస్ట్ భాగంలో చెప్పాము, సౌభాగ్యము కోసం వ్రతాన్ని చేయొచ్చు అని. కాబట్టి వాళ్ళిద్దరు అమ్మ కూతురు ఇద్దరు కూడా వాళ్ళ యొక్క భర్త యొక్క ఆరోగ్యము, ఆయుష్ క్షేమము కోసము, సౌభాగ్యము కోసము ఈ వ్రతాన్ని చేస్తూ ఉన్నారు. దూత వచ్చేసరికి వ్రతాన్ని చేస్తూ ఉన్నారు. లాస్ట్ లో ఉన్నారు. సరే అని చెప్పారు. తీర్థ ప్రసాదాలు ఇచ్చే సమయంలో చెప్పాడు, అమ్మా నీ భర్త నీ అల్లుడు ఇద్దరూ కూడా ఈ పాటకు వచ్చే ఉంటారో, మిమ్మల్ని పిలుచుకొని రమ్మన్నారు, కాబట్టి మీరు మిమ్మల్ని తీసుకొని రమ్మన్నాడు అని చెప్పేసి ఆయన చెప్పాడు. సరే అని చెప్పి ఆమె హడావిడిగా మొత్తాన్ని తీర్థప్రసాదాలన్నీ కూడా తీసుకున్నది, ఇచ్చేసింది, అందరికి ఇచ్చింది. అమ్మాయి నేను చాలా వయసులో ఉన్నాను కాబట్టి నడవడం కష్టం కాబట్టి నేను ముందు పోతుంటా, నువ్వు వచ్చిన వాళ్ళకి బొట్టు పెట్టి అందరినీ పంపించేసి నువ్వు కూడా రామ్మా అని చెప్పి ఆమె ముందు బయలుదేరింది. ఏమయ్యా ఎప్పుడెప్పుడైతే భర్తను చూద్దామన్న ఆత్రతోటి లీలావతి కళావతి ఏం చేసిందయ్యా అంటే వచ్చిన వాళ్ళందరికీ డగడగా బొట్లు పెట్టడము, తీర్థప్రసాదాలు పంచడము అంతా కూడా చేస్తూ ఉన్నది. ఆమెకి ఇప్పటిదాకా కొంచెం భక్తితో చేసింది. ఆ భక్తి కాస్త కూడా రక్తి అయిందంటే ఏమైందయ్యా అంటే భక్తి పోయింది. పోయి ఎప్పుడెప్పుడు భర్తను చూద్దామన్న ఆతృత ఎక్కువైంది. ఆతృతతో అమ్మాయి ఏం చేసిందయ్యా అంటే తీర్థప్రసాదాలు తీసుకోవడం మర్చిపోయింది. ఇంక వెంటనే వెళ్ళిపోయింది. అదే టైంకి చేరుకున్నారు. ఇద్దరి క్రమంగా చిన్న మామగారు ముందు వచ్చారు, నా భర్త గారు వస్తూ ఉన్నారు. ఆ భర్త గారు ఎప్పుడైతే తీర్థప్రసాదాలు తీసుకోలేదో స్వామివారు అనుకున్నారు, ఈ అమ్మాయి కష్టపడి వ్రతమంతా చేసి భక్తి పోగొట్టుకుంది కాబట్టి ఏదో కష్టాలు సంభవించుగాక అనుకున్నాడు. ఎమ్మడి ఏం చేస్తే బాగుంటుంది అనుకున్నాడు. ఆ భర్త వస్తున్న పడవని దట ముంచేశాడు అంతే. ఎప్పుడైతే భర్త వస్తున్న పదవి ముంచేశాడో అందరూ కూడా చాలా బాధించారు, అందరూ కూడా షాకు గురయ్యారు. ఎందుకు? ఒక తుఫాను గాలి కానీ సుడిగుండాలు కానీ ఏమీ లేదు, సముద్రం నిశ్చలంగా ఉన్నది, ఎటువంటి గాలి కానీ రప్పలు కానీ రాయిలు కానీ ఏమీ లేదు. ఏమీ లేకుండానే భర్త పడవ కనపడపోవడానికి ఏందా అనుకొని అందరూ ఆశ్చర్యానికి గురైనారు. గురైన తర్వాత చాలా రకాలుగా బాధపడుతూ ఉన్నారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా రకాలుగా ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే సుపనాది సూతి మాటలు అని చెప్పి ఉన్న వాళ్ళందరూ కూడా ఏదో ఒక రకంగా ఆ అమ్మాయిని బాధపడడం ప్రారంభించారు. ఎట్లా అంటే ఈయన చాలా కాలంతో పిల్లలు లేరు, ఏదో దేవపుణ్యం వల్ల కలిగింది. ఇన్నాళ్ళు ఈ అమ్మాయి పాపం ఏదో పెళ్ళి అవ్వక అవ్వక ఈ అమ్మాయి పిల్ల పుట్టి కొంతకాలం గడిచిన తర్వాత పెళ్లి చేశారు. ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు. ఎన్నాళ్ళు గ్యాప్ వచ్చింది వీరిద్దరి మధ్య, ఇప్పటికే చాలా దూరం ఉన్నారు, ఇప్పుడు శాశ్వతంగా దూరం అయ్యారు. ఈ అమ్మాయి జాతకం ఎట్లాంటిదో అది ఇది అని చెప్పి చాలా రకాలుగా అమ్మాయిని అనుకుంటూ ఉండగా అమ్మాయి విని చాలా బాధపడుతుంది. వెంటనే అమ్మాయి నిర్ణయించుకుంది మనసులో, ఏమనయ్యా అంటే ఈ భర్త లేని లోకంలో నన్ను మెచ్చరు అని అమ్మాయికి అర్థమైపోయి, ఓ నాన్నగారు నన్ను క్షమించండి, సతీ సహగమనం చేస్తాను, ఆ భర్త లేని లోకంలో నేను ఉండలేను, ఉండను, ఉండకూడదు కూడా, కాబట్టి నేను ఇప్పుడే ఈ సముద్రంలో ఈ యొక్క నదిలో ఆత్మార్పణ చేసుకుంటాను అని చెప్పి అమ్మాయి కళ్ళు మూసుకొని అందరికీ దేవతలకి నమస్కారం చేసుకొని, పితృదేవతలు నమస్కారం చేసుకొని, దేవతలు నమస్కారం చేసుకొని దూకడానికి సిద్ధపడింది. ఎప్పుడైతే కళ్ళు మూసుకొని దేవతల సిద్ధపడిందో వెంటనే మహావిష్ణువు అమ్మాయి కంట్లో అప్పుడు కంట్లో కనపడి, అమ్మా నువ్వు చేసిన తప్పేమీ లేదు, నువ్వు భక్తిగా పూజ చేసుకున్నావు, కానీ నీ భక్తి యొక్క భక్తి మొత్తాన్ని కూడా వదిలేసుకున్నావు, తీర్థప్రసాదాలు తీసుకోకుండానే వచ్చావు, కాబట్టి నీకు ఇదంతా జరిగింది. కాబట్టి నువ్వు వెంటనే ఇంటికి వెళ్ళి తీర్థప్రసాదాలు తీసుకొని ఆ కలశం దగ్గర ఉన్నటువంటి కుంకుమ బొట్టు కానీ పెట్టుకున్నట్లయితే నీ యొక్క భర్త ఆయుష్ పెరుగుతుంది, నీ భర్త క్షేమంగా వస్తాడు అని చెప్పి చెప్తారు.
వెంటనే అమ్మాయి కళ్ళు తెరిచింది. ఎందుకు అర్థం కాదు అందరికీ కూడా. పరుగు పరుగున ఇంటికి వెళ్ళింది, కాళ్ళు మొహం కడుక్కుంది, మొహం కూడా కడుక్కుంది, వెంబడి తుడుచుకొని కలిశాని దగ్గర అక్షతలు వేసి, అందుకే మనం పూజ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా కలిసిన దగ్గర కోరి కోరుకుని అక్షతలు వేస్తారు. కలిసిన దగ్గర అమ్మాయి స్వామి నా భర్త ఎటువంటి ఇబ్బందులు లేకుండా వచ్చేటట్టుగా కాపాడు స్వామి అని చెప్పి అనేసి ఆ కుంకుమ బొట్టున పెట్టుకొని మళ్ళీ తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్ళింది. వెళ్ళేసరికి దూరంగా పడవ నది వస్తున్నట్టుగా కనపడింది. ఎప్పుడైతే కనపడిందో అందరూ సంతోషించారు. చిన్నంగా భర్త పదవి కూడా ఒడ్డుకు వచ్చింది. అందరూ యోగక్షేమాలు అనుకున్నారు. చిన్నంగా వాళ్ళ యొక్క కష్టాలందరూ చెప్పుకోవడం మొదలు పెట్టారు. ఆ యొక్క కష్ట సహకారాలు అన్నీ కూడా వినేసరికి అందరికీ చాలా బాధ వేసింది. వెంటనే వాళ్ళు అనుకున్నారు, ఇంటికి పోయి వ్రతాన్ని చేసుకుందాము, సగంలో ఆపచ్చా, ఇంటికి మీరేదో చేసింది ఏదో చేసింది, ఇంటికి పోతే మళ్ళీ ఆలోచనలతోటి ఆనందంలో మర్చిపోతాము, కాబట్టి మనం ఈ వ్రతాన్ని ఇక్కడే చేసుకుందాము అనుకున్నారు. ఆ తెచ్చిన ద్రవ్యంతో కొంత ఇచ్చి తెలిసిన వారందరినీ పిలవమన్నారు. కొంతమందిని పంపించారు, చుట్టాల పిలవమని కొంతమందిని పంపించారు, సామాను కోసం కొంతమందిని పంపించారు, అయ్యగారి కోసం కొంతమంది, ఆ నది దగ్గర ఉన్నటువంటి అందరినీ కూడా దూతలందరినీ కూడా పంపించి అన్ని ఏర్పాటు చేసుకొని నలుగురు కూర్చొని వ్రతాన్ని చేయడం ప్రారంభించారు. ఆ వ్రతాన్ని కూడా భక్తి శ్రద్ధలతోటి, ఎట్లా భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని అంతా కూడా చేసుకున్నారు. చేసుకొని చిన్నంగా ఆ వ్రతాన్ని పూర్తి చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని ఆ ద్రవ్యాన్ని తీసుకొని ఇంటికి వచ్చారు. ఓ నారదా, అది మొదలు ఆ వైశ్యకుమారులు, ఆ వైశ్య వృద్ధ దంపతులు, యవన దంపతులు ఇద్దరూ కూడా ఈ రోజు వరకు బతికినంత కాలము, ఈ రోజు వరకు అంటే ఆ రోజు వరకు అని కాదు, బతికినంత కాలము ప్రతి మాసములో ఈ వ్రతాన్ని తప్పకుండా చేసుకుంటూ చివరికి మోక్షాన్ని పొందారయ్యా. ఈ రకంగా సత్యనారాయణ చేస్తానని చేయకుండాను భక్తిహీనంతో గాని వ్రతాన్ని చేసినటువంటి కష్టాలు ఈ రకంగా పడ్డారు. కాబట్టి కలియుగంలో భక్తులందరి చేత భక్తి శ్రద్ధలతోటి ఈ వ్రతాన్ని నువ్వే జరిపించవలసింది అని చెప్పి సాక్షాత్ విష్ణుమూర్తి నారద మహామునికి చెప్పిన కథ ఓ మా సూతులారా నేను మీకు చెబుతాను అని చెప్పి శౌనకాది మహర్షులకి సూత మహాముని చెప్పాడు. కాబట్టి భక్తి శ్రద్ధ వ్రతాన్ని చేసుకోవాల్సింది అని చెప్పి చెప్పారు. చతుర్థోధ్యాయ సమాప్తః. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః. నాలుగు ఉన్నాయి, రెండు తెలిసింది పెడుతూ. సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ పురుషోత్తమాదోక్ష నారసింహ. ఇంట్లో అప్పుడు కొట్టారా కొబ్బరికాయ ఒకటి? ఇందాక ఉదయం కొట్టారు కదా. సంకర్షణాయ వాసుదేవాయ నమః.
పొంగల్ దగ్గర కొట్టారుగా, పొంగల్ దగ్గర.
ఒక్క అక్కడికి ఇచ్చేయమ్మా, ఒకటి చాలు, ఒకటి అక్కడికి ఇచ్చేయండి. ఇంటి దేవుడు ముందు ఒకటి కొట్టిరండి అమ్మా, పొంగల్ దగ్గర దేవుడి దగ్గర కొట్టరండి.
పొంగల్ చేసిన అమ్మాయిని కొట్టమంటారా?
చేసిన ఎవరైనా కొట్టచ్చు, ఎవరో ఒకరు పోయి కొట్టిరండి, ఎవరైనా కొట్టచ్చు.
మేము కొట్టచ్చా?
ఎవరు కొట్టాలంటే కొట్టండి, ఏమి ఇబ్బంది లేదు, మీ ఇంట్లో కాబట్టి కొట్టండి అమ్మ, ఇబ్బంది ఏం లేదు. సంకర్షణ కొట్టి చెప్పాలండి, అక్కడే పెట్టి నమస్కారం చేసుకో. దీపారాధన ఉంది కదా. వాసుదేవ పురుషోత్తమ శ్రీకృష్ణాయ మహానానావిధ ప్రమలపత్ర పుష్ప అక్షతాం సమర్పయామి. నైవేద్యం ఓం భవస్వ అమ్మది అది మీద పెట్టి నీళ్ళు చల్లండి. చూసుకోవాలి తెప్పిస్తాను నీళ్ళు చల్లండి. ఓం భవస్వ ఓం దత్త విద్రవరేణ్యం మృగో దేవసీమదేవ ప్రచోదయాదో సత్యం లక్ష్మీ రమాసహిత వీరవెంకట సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. యథాభాగ గోధుమ పిష్ట చక్కెరాన్ మిశ్రిత నారికేల ఖండద్వయ నివేదనం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఉదానాయ సమానాయ స్వమనే నమః. దేవ దేవతకు మనస్తో వృక్షాలయ పద వృక్షాలయ ముఖే ఉద్ధాత్మను సమర్పయామి. తాంబూలం సమర్పయామి. అఘోరేభ్య ఇది ఉత్తర నీరాజనో.
రాయి.
ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వేభ్యో సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరముఖే శుద్ధాచమన్యం సమర్పయామి. నమస్కరోమి. జై శ్రీమద్రమారమణ గోవింద గోవింద. నారాయణాయ.